శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కృష్ణావతారము. శ్రీ పరాశరుడు ఇట్లనెను: ఇలా దేవీ దేవతలచే స్తుతించబడినదై తన గర్భమున సర్వ జగత్రాణ కారణమైన పుండరీకాక్షుని ధరించెను. అఖిల భువన పద్మబోధము కొరకు మహాత్ముడు విష్ణుభానువు దేవకీ రూప పూర్వసంధ్యయందు ఆవిర్భవించెను. ఆ పుట్టినరోజు విమలమైన దిశాముఖమును కలిది అయి చంద్రుని కౌముది వలె సర్వలోకమును అత్యంత ఆహ్లాదకరమైనది. జనార్దనుడు ఆవిర్భవించిన ఎడ సత్పురుషుల మిగుల సంతోషమును, ప్రచండ వాయువులు ప్రసవమును ప్రసన్నతను పొందినవి. సముద్రములు తమ శబ్దముచే మనోహర మంగళవాద్యములు మేళవించెను. గంధర్వరాజులు గానములు చేసిరి. అప్సరోగణములు నాట్యములు చేసెను. వేల్పులు అంతరిక్షమందు ఉండి పూలవానలు కురిపించిరి. జగన్నాథుడు అవతరించగా అగ్నులు శాంతముగా దక్షిణావర్త జ్వాలలచే దీపించెను. మేఘములు మందీమందముగా ఉరిమెను. మరియు అవి పూలవాన కురిసినవి. జనార్దనుడు అర్ధరాత్రమందు ఉదయించెను. వికసించిన నల్ల తామర పువ్వు వంటి నిగనిగలాడు మేనికాంతితో నలుచేతులతో శ్రీవత్స చిహ్నంతో ఉదయించిన ఆ మూర్తిని చూసి వసుదేవుడు ప్రసాద గుణ భరితములైన వచనములచే స్తుతించి కంసుని వలన జడుపుతో అయ్యడ ఇట్లని విన్నవించెను. ఓ దేవదేవ ప్రభు, నీవు జన్మించితివి. అనుగ్రహం చేసి ఈ నీ దివ్యరూపమును శంఖచక్ర గదాధారి అయిన మూర్తిని ఉపసంహరింపుము. నా నివాసమున నీవు అవతరించినట్లు విని ఈ కంసుడు ఈ క్షణం నాకు హాని చేయును. అటుపై దేవకి ఇట్లనెను: అనంతరూపుడు అఖిల విశ్వస్వరూపుడు అయి తనలో సర్వలోకములను దాల్చినట్టు దేవదేవుడు మాయచే ఇయ్యడ బాలకమూర్తి అయి ఉన్న స్వామి ప్రసన్నుడగుగాక. ఓ సర్వాత్మక, నాలుగు భుజములతో ఉన్న ఈ రూపమును మరుగుపరచుము. దైత్యుడై పుట్టిన ఈ కంసుడు నీవు అవతరించినావని ఎరంగకుండుగాక అనవిని భగవంతుడు ఇట్లనెను: పుత్రుని కోరి మున్ను నీవు నన్ను స్తుతించితివి, అది ఇప్పుడు ఫలించినది. నీ కడుపున నేను జన్మించితిని అని భగవంతుడు ఊరుకున్నంత వసుదేవుడు ఆ శిశువును ఎత్తుకుని వెలికింజనియే. కారాగార రక్షకుల ఏడ యోగనిద్రచే మోహమున పడిరి. మధురానగర ద్వారపాలురు కూడా వసుదేవుడు ఏగచుండ మాయామోహ వసులైరి. నడిరేయి మేఘములు పెనువాన కురియుచుండ శేషుడు తన పడగల విప్పి పైకప్పి వాసుదేవుని వెంట నడిచెను. మిగల లోతై పెనుసుడుల నురుగులచే ఉరకలెడు యమునానది విష్ణువుని ఎత్తుకొని వసుదేవుడు తను దాటుతరి మోకాలి లోతై తోచెను. ఆ నదీ తటమందు కంసునికి పన్నుల గట్ట ఏతెంచి విడిది చేసిన నందాది గోప వృద్ధులను వసుదేవుడు చూసెను. ఆ సమయమందు యశోద యోగ నిద్రచే మైమరిచి నిద్రపోవ అయ్యింట పరిజనము ఒడలెరగకున్న వేళ ఆ కన్యకను గాంచెను. వసుదేవుడు బాలుని యశోద పక్కన ఉంచి ఆమె శయ్యపై నుండి ఆ బాలికను ఎత్తుకుని తిరిగి వేగముగా వచ్చెను. యశోద మేల్కొని తనకు నీలోత్పల దళ శ్యాముడు కొడుకు పుట్టెనని ఆ శిశువును చూసి మురిసిపోయెను. వసుదేవుడు ఆ పిల్లను గొని తన ఇరువునికి తెంచి దేవకి పక్కలో ఉంచి ముందటి ఎట్ల ఉండెను. అవ్వల కారాగార రక్షకులు పిల్ల ఏడుపు విని తొట్రుపడి లేచి దేవకి ప్రసవించిందని కంసునికి నివేదించిరి. కంసుడు వెంటనే వచ్చి ఈ బాలికను పట్టుకుని చంపబోగా దేవకి విడువు విడువు అని నిరుద్ధ కంఠయై నివారింపగా అంతటా ఒక రాతిపై విసిరి కొట్టినంత ఆ శిశువు మీదికెగిరి ఆయుధములతో కూడిన 8 భుజములతోడి రూపముగొని బిగ్గరగా నవ్వి కోపోగ్రహై కంసునితో, ఓరీ కంస, నన్ను విసిరివైచినంత ఏమయ్యే? నిన్ను వధింపగలవాడు దేవతల సర్వభాగ్యాది దేవత అయిన అతడింతకు మున్ను పుట్టినాడు. ఈ అంశం బుద్ధి నిడుకుని నీకు హితమట్లు చేయుము అని పలికి దివ్య కుసుమ మాలాధారిణియగు ఆ దేవి భోజరాజు కనుగొనుచుండగాని సిద్ధులు స్తుతించుచుండగా గగనమార్గమందెను. కంస దురాలోచనం. శ్రీ పరాశరుడు ఇట్లనెను. కంసుడు అవ్వల మనముద్వేగమందగా ప్రలంబకేసి ప్రముఖులకు ఎల్ల మహాసురవర్ల పిలిచి ఇట్లనెను. ఓ ప్రలంబ వీరాగ్రేసర, ఓ కేసి ధేనుక పూతన అరిష్టాదులారా, మరియొంగల మీరందరూ నా మాటలు ఆలింపుడు. దురాత్మలకు దేవతలు నన్ను చంపు యత్నంలో ఉన్నారు కదా. నేను వీరుడను. నా వీర్యంచే అట్టుడికినట్లు ఉడికిన వీరులను నేను లెక్క చెయ్యను. అల్పబలుడగు ఇంద్రునిచే, ఒంటరిగా తిరుగు హరునిచే, దొంగదారులచే, అసురులకు ఘాత చేయు హరిచే ఏమగను? దేవతల లెక్కేమి? వసువులు అల్పవీర్యులు, అగ్నులు మరియున్ గల ఎల్ల అమరులు నా బాహుబలమున డీలు పడిన వారి లెక్కేమి? అమరరాజు నాతో యుద్ధమునకు వచ్చి నేను విసిరిన అమ్ములనెల్ల రొమ్మునంగాక పిరిదన్ తొలగి పారిపోయినాడు. మీరు చూడలేదా? నా రాష్ట్రమున చినుకుపడకుండా ఇంద్రుడాపినతరి నా బాణములచే విడివిడి మేఘమును కుంభవృష్టి కురియలేదా? ఈ ఉర్వింగల ఉర్వీశ్వరులందరూ నా బాహుబలమునకు పిరికి పందలై నా గురువు ఒక జరాసంధుడు తప్ప అందరూ నా అడుగులను తలలు వంచినారు. దేవతలందు నాకు తిరస్కార భావమగుచున్నది. వారందులకు పూనుకొనుట అన్న నాకు నవ్వు వచ్చుచున్నది. అయినను ఈ దుష్టులు దురాత్మలకు ఉపకారం చేసి తీరవలసిందే, అవశ్యం పూనుకొనవలసిందే. అందువల్ల ఎవరు పుడమపై పేరు మోపినారో, యజ్ఞములు చేసిన వారు కలరో వారిని అందరినీ దేవతలకు అపకారం చేయుటకై వెతికి వెతికి సర్వవిధంలా వధించవలసిందే. లోగడ నా పాలిట మృత్యువైన వాడు ఇప్పుడు మరలా పుట్టినాడని దేవకి గర్భమందు పుట్టిన పసిపిల్ల చెప్పినది. కావున ఎక్కడ బాలురందు బలోద్రేకం కానబడనో వానిని బట్టి ఈ పుడమపై మట్టు పెట్టుటకు గట్టి యత్నం చేయవలసిందే, వాని కడతీర్చవలసిందే అని ఇట్లు కంసుడు అసురులకు ఆనతి ఇచ్చి గృహం సొచ్చి దేవకి వసుదేవులకు కారాగారం నుండి విడిపించెను. అప్పుడు కంసుడు, నేను మీ శిశువులను అకారణంగా చంపితిని. ఇప్పుడు ఎవడో ఒకడు నా కొడుకు ఇక్కడ పుట్టి ఉన్నాడు, పరితాప పడకుడు. మీకు ముందే జన్మించిన పిల్లలు బతకవలసి ఉన్నను నిజముగా మీ దోషం చేత ఆయువు కోల్పోజేయబడినాడు. ఇందు నా దోషమేమీ లేదు అని ఇట్లా ఆశ్వాసించి అప్పటికి నీ మదిలో శంక వాయకై ఆ దంపతులను విడిచిపుచ్చి ఆపై కంసుడు తన అంతర్గృహంలోనికి జొచ్చెను. ఓం సహనాభవతు సహనో భునత్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.